Welcome to T two B live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Young tiger N T R fan following గురించి కొత్తగా చెప్పేదేముంది? సామాన్య ప్రేక్షకుల్లో కాదు, ఇండస్ట్రీలో ఉన్న చాలా మంది సీనియర్ టు జూనియర్ నటుల్లో కూడా NTR కి వీర ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. కాగా రీసెంట్ గా సీనియర్ నటుడు అయిన కోట శ్రీనివాసరావు ఓ ఇంటర్వ్యూలో ఇండస్ట్రీ ఉన్న యంగ్ జనరేషన్ హీరోల్లో మీ ఫేవరెట్ హీరో ఎవరు అని అడగగా వెంటనే యంగ్ టైగర్ NTR పేరు చెప్పేశాడట. NTR తో పాటు సూపర్ స్టార్ maheshbabu కూడా తనకు చాలా నచ్చుతాడని మెచ్చుకున్నాడట కోట శ్రీనివాసరావు. డైలాగ్ డెలివరీలో కానీ భాషపై పట్టులో మాత్రం NTR కి తిరుగులేదని మెచ్చుకుంటూనే maheshbabu టాలీవుడ్ ఇండస్ట్రీలోనే వన్ ఆఫ్ the handsome హీరోలలో ఒకరు అంటూ మెచ్చుకున్నాడట. కాగా NTR నటిస్తున్న ఇరవై ఏడవ సినిమా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఈ సినిమాలో NTR ట్రిపుల్ రోల్ లో కనిపిస్తుండగా సినిమాను సెప్టెంబర్ ఒకటిన ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి యూనిట్ వర్గాలు ప్రయత్నిస్తున్నాయి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.